రేపు జరగబోయే మహబూబాబాద్ మహాధర్నాకు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి సహకరించి విజయవంతం చేయాలని, అలాగే పోలీస్, రెవెన్యూ, కాంగ్రెస్ పార్టీ సహకరించాలని. ఎందుకంటే మొన్ననే మంచిగా జరిగిపోయే ధర్నాను నాయకులంటే నలుగురికి నీతులు చెప్పాల్సిన వాళ్ళు నీతి మాలిన ప్రకటనలు ఇచ్చి రాళ్లతో కొట్టండి, అడ్డుకుంటామని చెప్పి నీతి మాలిన మాటలు మాట్లాడినందుకు పోలీసులు కూడా దాన్ని సాకుగా చూపించి ఆ రోజు మాకు అనుమతులు నిరాకరించారు. ఆ రోజే మేము చెప్పినట్టు మాకు న్యాయస్థానం పట్ల నమ్మకం, విశ్వాసం ఉంది. న్యాయస్థానానికి కూడా మా ఉద్దేశం, మా లక్ష్యం అర్థమై మాకు రేపటికి అనుమతులు ఇచ్చిండ్రు. మేము న్యాయస్థానానికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నోటికి ఏదొస్తే అది, అధికారం వస్తే 10 మందికి మేలు చేయాలనే ఆలోచన ఉండాలి, కానీ రెచ్చగొట్టి రౌడీల్లాగా వ్యవహరిస్తే కోర్టులు ఎలా బుద్ధి చెప్తాయనే దానికి రేపటి అనుమతులు ఒక ఉదాహరణ. మీకు ఒక చెంప పెట్టిది అర్థం చేసుకోవాలని చెప్పి ఇప్పటికైనా మీరు చేసిన తప్పేంటో అర్థం చేసుకొని, మరి మీరు కూడా మీకు చాలా పనులు ఉంటాయి, అవి చూసుకోకుండా మా మీద రాళ్ళు వేయటానికో లేకపోతే మా మీద దాడి చేయటానికో కేసీఆర్ గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర అంటే అనుమతి ఇచ్చినాం, రేవంత్ రెడ్డి గారి పాదయాత్రకు అనుమతులు ఇచ్చినాం, భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేస్తే అనుమతులు ఇచ్చినాం. మేమే నిర్బంధించి ఉంటే 10 ఏళ్లలో మీరు ఒక్క సభ సమావేశం నిర్వహించే వాళ్ళ అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీకేమో అన్ని అనుమతులు కావాలి. ముఖ్యమంత్రి స్వయంగా మొన్న వరంగల్ వచ్చిండు, తెల్లారి వేములవాడ వెళ్ళిండ్రు, రోజు ఒక్కాడికి పోతున్నారు. కానీ ప్రతిపక్షం వాళ్ళు రావద్దు అనడం చాలా విడ్డూరంగా ఉంది. కోర్టు మొట్టికాయలు వేస్తే అనుమతులు ఇస్తే తప్ప మరి మీకు సోయి లేకపోవడం, ఇవాళనే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి ప్రజలకున్న హక్కేందో తెలియకపోవడం, ఇలాంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏలడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న మరి దురదృష్టం, దౌర్భాగ్యం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రేపటి మహాధర్నా, ఇవాళ లగచర్ల దమనకాండకు రేవంత్ రెడ్డి గారు స్పందించలేదు, ఈరోజు వరకు కొడంగల్ వెళ్ళలేదు, లగచర్లకు వెళ్ళలేదు. కానీ నేను, కవిత గారు, మేము గిరిజన నాయకులు, గిరిజన సంఘాల వాళ్ళం, గిరిజనులను తీసుకొని ఢిల్లీ వెళ్తే నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ స్పందించింది, ఎస్సీ ఎస్టీ కమిషన్ స్పందించింది, మహిళా కమిషన్ స్పందించింది.
మహిళా కమిషన్.
ఇవాళ నిన్న హ్యూమన్ రైట్ కమిషన్ లగచర్లలో పర్యటించింది. ఈరోజు జైలుకు కూడా వెళ్తున్నారు వాళ్ళు.
ఆ జైల్లో ఉన్న గిరిజనులను చూస్తే మన మనసు తరుక్కుపోతుంది, వాళ్ళ దెబ్బలు కానీ వాళ్ళకు పెట్టిన చిత్రహింసలు కానీ చూస్తే. కానీ ఆయన కోట్లేసి మా నాయకుడు ఎమ్మెల్యే అవుతాడని, ఎమ్మెల్యే అయిన వాడు ముఖ్యమంత్రి అవుతాడు, మాకేదో ఒరిగిపోతుందని ఆశపడ్డ వాళ్లకు వాళ్ళ నోట్లో మన్ను పోయడం, వాళ్ళ పొట్ట మీద కొట్టడం, ఇది ఏ విధంగా న్యాయం అనిపిస్తుందో రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అధికారం వచ్చిన తర్వాత 25-26 సార్లు ఢిల్లీ వెళ్ళిండు. గొప్ప ఏంటంటే మొన్న మహారాష్ట్ర కూడా ప్రచారానికి వెళ్ళిన వీళ్ళు కట్టకట్టుకొని మొత్తం గిరిజనులు ఉన్నారు. నేను తెలంగాణలో ఇచ్చిన వాగ్దానాలన్నీ వెలగబెట్టినా మీ దగ్గర కూడా అవే తీసుకొని వస్తానంటే వాళ్ళు ఈడ్చి కొడితే బిడ్డ మరి మీకు ఎలాంటి గతి పట్టిందో ఇప్పటికైనా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ప్రజలు ఎంత తెలివిగల వాళ్ళు, మీరు ఏది పడితే ఏది ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే అన్నీ సాగిపోతాయి నడిచిపోతాయి అనుకుంటే మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరకు వస్తున్నాయి. మీ మీద ప్రజలు తిరగబడక ముందు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మనసు దగ్గర పెట్టుకొని, అధికారాన్ని మరి గౌరవించి, అధికారం ఉంటే అధికారాన్ని దురహంకారంతో దాన్ని వ్యర్థపరచవద్దు, దానివల్ల పేదలకు మేలు జరగాలి తప్ప పేదవాళ్లకు సొంత ప్రజలకు అన్యాయం జరగవద్దు అనేది గుర్తుపెట్టుకుంటే మంచిది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
లైవ్ చాలా
ఈరోజు కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు ఆయన, ఏదన్నా మాట్లాడవచ్చు, ఏమనరు అని అనుకుంటాడు. కేసీఆర్ గారి మొలకనే మొలవని అని అన్నాడు. కేసీఆర్ గారనే మహావృక్షం, కల్పవృక్షం ముందు నువ్వు గడ్డి పొరకవు, నువ్వు కలుపు మొక్కవు, అక్కడే మొలిచినావు. నీ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం టీఆర్ఎస్ నుంచే మొదలైంది.
టీఆర్ఎస్.
2004లో మరి బీఫామ్ కోసం అప్లికేషన్ అర్జీలు పెట్టుకున్న ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి. నువ్వు నీ మూలాల్ని మర్చిపోయి ఉండొచ్చు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, కానీ ఇది వాస్తవాలని మరుగున పెట్టాలనుకోవడం మరి నీ వివేకానికి నిదర్శనం.